నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, సింపథైజర్స్, కార్యకర్తలందరికీ ఒక శుభవార్తని అనుకోవాలి. ఎందుకంటే త్వరలో మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమాలు మొదలవుతున్నాయి. అంటే ప్రాంతాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా స్థానికంగా ఉన్నటువంటి నాయకుల సహాయ సహకారాలతో సభ్యత్వ వైస్ వైసీపీకి సంబంధించిన సభ్యత్వ నమోదులు కార్యక్రమాలు మొదలవుతుంది. సో దీంతో వీళ్ళ ఓట్ షేరు, ఓట్ బ్యాంక్ అనేది ఎంత ఉన్నది, కొత్త జాయిన్ అయ్యేటట్టు ఓట్ బ్యాంక్ ఎంత అనేది తెలబోతుంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యనే జిల్లాల వారీగా కమిటీలను ఏర్పాటు చేయడం, కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భం ఒకటి. అదేవిధంగా దానికి ఇన్ఛార్జీలను కూడా నియమిస్తూ వెళ్తున్నాడు. అంటే ప్రా పార్టీ ప్రక్షాళన దిశగా వెళ్తున్నాడు. అదిగాక కార్యకర్తలకు అందుబాటులో ఉండడం, వారానికి లేకపోతే వారానికి ఒకటి రెండు మూడు రోజులు కార్యకర్తలతోనే ఉండడం, అంటే అంతకు ముందులా కాకుండా ఈసారి జగన్మోహన్ రెడ్డి గతంలో ఎలా అయితే పాదయాత్రకు వెళ్ళే ముందు కార్యకర్తలతో మమేకంగా అయి ఉండేవాడు, అంటే ప్రతి ఒక్క కార్యకర్తని కలిసేటటువంటి అవకాశం ఉండేది. ఆ సీఎం అయిన తర్వాత కార్యకర్తలకు దూరంగా ఉండడం అన్నది వాస్తవం. సో ఆ పొరపాటు జరగకుండా మళ్ళా పునరాలోచించేటటువంటి పరిస్థితులు, ఎందుకంటే జనవరి తర్వాత పండగ తర్వాత ప్రజాక్షేత్రంలోకి వస్తానని ఆల్రెడీ పిలుపునిచ్చున్నాడు కాబట్టి ఈ సందర్భంలోనే సభ్యత్వ నమోదుల కార్యక్రమం కూడా మొదలుపెట్టేటటువంటి పరిస్థితి ఉంది. సో దానికోసం జిల్లా కోఆర్డినేటర్లు, కమిటీ మెంబర్లు అందరినీ కూడా నిర్ నేను ఏర్పాటు చేసుకోవడం, వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని సక్సెస్గా చే సక్సెస్గా పూర్తి చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి కింది స్థాయి నాయకుల వరకు కూడా ఆదేశాలు వచ్చినాయి. సో త్వరలో ఆ డేట్ కూడా అనౌన్స్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. Thank you.